హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రతి వ్యక్తి జీవనోపాధి కొరకు ఏదో ఒక వృత్తిని ఆశ్రయిస్తూ ఉంటాడు. కొంతమంది బాగా చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవుతూ ఉంటారు. మరికొంతమంది బాగా చదువుకున్నప్పటికీ తమకు ఇష్టమైన కొన్ని రంగాలను ఎంచుకొని లక్షల్లో గణనీయమైన లాభాలను సాధిస్తున్నారు. ఈ కోవలో కొంతమంది వ్యవసాయ రంగంలో పాడి పరిశ్రమపై ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించేందుకు ఎంతోమంది ఆసక్తి చూపుతున్నారు. వ్యవసాయ రంగంలో మరో లాభదాయకమైన వ్యాపారం పొట్టేళ్ల పెంపకం. పాడి పరిశ్రమ తర్వాత ఎంతో లాభదాయకమైన పొట్టేళ్ల పెంపకాన్ని గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా చేస్తున్నారు. సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడూ పొట్టేళ్ల మాంసానికి డిమాండ్ ఉంది. వ్యవసాయ క్షేత్రాల్లో ప్రత్యేకంగా ఫార్మ్స్ ఏర్పాటు చేసి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఊర్లలోనే తక్కువ స్థలంలో ఈ వ్యాపారాన్ని ప్రారంభించి లక్షల్లో ఆదాయాన్ని పొందుతున్నారంటంలో అతిశయోక్తి లేదు. గ్రామీణ ప్రాంతాలలో సహజంగానే పొట్టేళ్లకు మేత లభిస్తుంది కాబట్టి ఇందుకోసం ఎలాంటి ఖర్చు చేయవలసిన అవసరం లేదు. సహజంగా పొట్టేళ్లకు మేత దొరికే వీలు లేనట్లయితే ప్రత్యేకంగా దానా అందించవచ్చు. ఇక్కడ ఫామ్లో కనిపిస్తున్న పొట్టేళ్లకు ఇస్సార్ గోల్డ్ అనే దానాను వాడి ఈ రైతు గణనీయమైన లాభాలు సంపాదిస్తున్నారని చెప్తున్నారు. ఈ పొట్టేళ్ల పెంపకం కోసం ప్రభుత్వం సైతం రుణాలను అందిస్తోంది. అంతేకాకుండా ఈ పొట్టేళ్ల కొనుగోళ్లకు మరియు వాటి దానా, షెడ్ ఏర్పాటుకు కూడా ప్రభుత్వం సబ్సిడీ అందించడం మరో విశేషం. మొదట్లో ఈ ఫామ్స్ ఏర్పాటుకు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కానీ తర్వాత లాభాలు ఆర్జించే అవకాశం మెండుగా ఉంటుంది. ఈ పొట్టేళ్ల పెంపకంలో సరైన మెలకువలు పాటించినట్లయితే తక్కువ కాలంలోనే ఎక్కువ లాభాలు ఆర్జించే అవకాశము ఉంది. ఈ పొట్టేళ్లను ఎలాంటి సమయంలో కొనుగోలు చేయాలి, వాటిని ఎన్ని రోజులు సంరక్షించాలి, వీటిని ఏ సమయంలో అమ్మాలి తదితర మరిన్ని విషయాలు ఈ ఫామ్ను నిర్వహిస్తున్న రైతును అడిగి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం రండి. ఇక్కడ కనిపిస్తున్న ఎస్ఆర్ గోల్డ్ అనే దానాను ఈ రైతు వాడుతున్నాడట. గడ్డిని ఈ గ్రాస్ కటర్ ద్వారా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పొట్టేళ్లకు దానాగా ఉపయోగిస్తారు.
ನಮ್ಮ ಹೆಸರು ದೇವರಾಜು ಅಂತ, Tumakuru district, Koratagere taluk, Karnataka state. Shed first ಕಟ್ಟಬೇಕಾದ್ರೆ ಒಂದು 10 ಲಕ್ಷ ರೂಪಾಯಿ ವೆಚ್ಚದಲ್ಲಿ ಕಟ್ಟಿದ್ದೀವಿ.
ಉದ್ದ ಅಗಲ ಎಷ್ಟಿದೆ
ಮತ್ತೆ ಉದ್ದ ಬಂದು 39, ಅಗಲ ಬಂದು 31.
ఒక నిమిషం సార్, మీరు కొద్దిగా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సార్? అదే 39, 39, 31 ఉంది.
పొడవు వెడల్పులు ఈ షెడ్డుకు 39కి 31 అడుగులు ఉంటుంది. దీనికి 15 లక్షల రూపాయలు ఖర్చు అయింది అనమాట షో టోటల్. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ಈ ಇಷ್ಟಕ್ಕೂ ಎಷ್ಟು ಬಿಟ್ಟಿದೆ ಸರ್ ಮರಿ? ಎಷ್ಟು ಬಿಟ್ಟಿದೆ?
ಮರಿ ಈಗ ಸದ್ಯಕ್ಕೆ ಒಂದು 200 ಬಿಡ್ಬೋದು, 200 ಬಿಡ್ಬೋದು.
ಹಾಂ,
ಈಗ ಸದ್ಯಕ್ಕೆ ಒಂದು 170 ಇದೆ.
170 ಮರಿ ಇದೆ. ಓಕೆ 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 ಸರ್. ಇವಾಗ ನಾವು ಮರಿ ಇದು ಎಲ್ಲಿಂದ ತಗೊಂಡ್ಬರೋದು ಸರ್ ನಮಗೆ?
ನಾವು ಮರಿನ ಇಲ್ಲಿ ಶಿರಾ ಸಂತೆ ಮತ್ತೆ ಸಿಂಧನೂರು, ಕುಂಕುಮಪಲ್ಲಿ ಆ ಕಡೆಯಿಂದ ತಗೊಂಬರ್ತೀವಿ
ಹಾಂ, ಸಿಂಧನೂರು. ಹಾಂ ಹಾಂ. ಎಷ್ಟು ವೆಯ್ಟ್ ಇರೋ ಮರಿನ ತಗೊಂಬರ್ತೀರಿ ಸರ್ ಇದು?
ಸರ್. ನಾವು ಯಾವ ತರ ಎಲ್ಲಾ ತರನು ತಗೊಂಬರ್ತೀವಿ, ಚಿಕ್ಕದು ದೊಡ್ಡದು ಯಾವ ತರ ಸರಿ ಹೋದ್ರೆ ಆ ತರದ್ದು ತಗೊಂಬಂದು ಮೇಯಿಸ್ತೀವಿ.
ಅಲ್ಲ, ಅವರೇಜಿಗೆ ನಮ್ಗೆ ತಗೊಂಬರ್ಬೇಕಾದ್ರೆ ಇಷ್ಟು ಅಂತ ಇರುತ್ತಲ್ಲ, ಒಂದು
6,000, 5,500, 10,000, 7,000, 8,000 ಈ ತರ ಎಲ್ಲಾ ತರದ ಮರಿನೂ ತಗೊಂಬರ್ತೀವಿ.
ತಗೊಂಬರ್ತೀವಿ. ಅವರೇಜ್ ಆಗಿ ನಮ್ಗೆ ಒಂದು 12 kg ಬರುತ್ತಾ ತಗೊಂಬರ್ಬೇಕಾದ್ರೆ?
ಚಿಕ್ಕದು ಒಂದು 6, 5.5, 5,000, 5,500 ತಗೊಂಬಂದ್ರೆ ಒಂದು 9ರಿಂದ 10 ಕೆಜಿ ಬರುತ್ತೆ.
ಹಾಂ, 7,500 ತಗೊಂಬಂದ್ರೆ
7,500 ತಗೊಂಬಂದ್ರೆ ಒಂದು 12-13 ಕೆಜಿ ಬರುತ್ತೆ.
12-13 kg ಬರುತ್ತೆ. ಮತ್ತು ಇದನ್ನು ತಗೊಂಬಂದ್ಬಿಟ್ಟು ನಾವು ಎಷ್ಟು ದಿನ ಇಲ್ಲಿ ನಮ್ಮ ಫಾರ್ಮಲ್ಲಿ ಗ್ರೋತ್ ಮಾಡ್ತೀವಿ ಸರ್?
ನಾವು ಒಂದೂವರೆಯಿಂದ 1.5 and 2 months.
2 months growth ಮಾಡ್ತೀವಿ. ನಾವು ಇದಕ್ಕೆ ಫುಡ್ಡು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಏನೇನು ಕೊಡ್ತೀವಿ ಸರ್? ಈಗ ಮೇವು ಏನೇನು ಕೊಡ್ತೀರಾ?
ಇದಕ್ಕೆ ಮೇವು ಬಂದು ರಾಗಿ ಹುಲ್ಲು, ಒಣ ರಾಗಿ ಹುಲ್ಲು, ಬಿಟ್ರೆ ಹಿಂಡಿ, ಕಡಲೆ ಹಿಂಡಿ, ಜೋಳ, ಮೇಯ್ಸು, ಮತ್ತೆ SR gold
ಹ್ಞೂ. ಹಾಂ, ಜೋಳ. ಹಾಂ ಹಾಂ. ಮತ್ತು ಫೀಡ್ಸ್, ಅದು ಫೀಡ್ಸ್ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು
feeds, SR ಕೋಳಿ ಫೀಲ್ಡ್, SR gold ಕೋಳಿ ಫೀಡ್ಸು.
ಕೋಳಿ ಫೀಡ್ ಕೊಡ್ತೀರಾ. ಎಷ್ಟು ಒಂದು 60-70 ದಿವಸ ಮೇಯಿಸ್ತಿರಲ್ಲ, 60-70 ದಿವಸದಲ್ಲಿ ನಮ್ಗೆ ಗ್ರೋತ್ ಎಷ್ಟು ಬರುತ್ತೆ ಸರ್? ಇದು ತೂಕ ಎಷ್ಟು ಬರುತ್ತೆ ಆವಕ್ಕ?
ತೂಕ ಮರಿ ಎಷ್ಟು ತಿನ್ನುತ್ತೆ ಹಂಗೆ. ಚಿಕ್ಕ ಮರಿ ಆದ್ರೆ ಸ್ವಲ್ಪ ಗ್ರೋತ್ ಕಡಿಮೆ ಕಡಿಮೆ ತಿನ್ನುತ್ತೆ, ಕಡಿಮೆ ಗ್ರೋತ್ ಬರುತ್ತೆ.
ಹಾಂ
ಮರಿ ದೊಡ್ಡದಾದ್ರೆ ಜಾಸ್ತಿ ತಿನ್ನುತ್ತೆ, ಜಾಸ್ತಿ ಗ್ರೋತ್ ಬರ್ತದೆ.
ಹಾಂ. ಎಷ್ಟು ಅಂದಾಜು ಇವಾಗ ಎಷ್ಟು ಬರ್ಬೋದು ಸರ್? ಒಂದು 70 ಡೇಸ್ ಮೇಯಿಸ್ತೀವಿ ನಾವು. ಹಾಂ,
70 ಡೇಸ್ ಮೇಯಿಸಿದ್ರೆ ಏನಿಲ್ಲ ಅಂದ್ರೂ ಒಂದು 10 ಕೆಜಿ ಗ್ರೋತ್ ಆಗುತ್ತೆ ಮರಿ, ಒಂದು 7, 8, 10 ಕೆಜಿ ಗ್ರೋತ್ ಆಗುತ್ತೆ.
7-8 kg.
Minimum 8 KG.
ಇನ್ನೂ ಜಾಸ್ತಿ ಗ್ರೋತ್ ಆಗುತ್ತಲ್ವ ಸರ್? ಈಗ ನಾವು ಲಾಸ್ಟ್ ಲೈವ್ ಕೊಡಬೇಕಾದ್ರೆ 25 kg 30 kg ಬರುತ್ತಲ್ವ ನಾವು ಕೊಡಬೇಕಾದ್ರೆ?
ಅಂದ್ರೆ ಲೈವ್ ತೂಕ ಆದ್ರೆ ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ. ನಾನು ಹೇಳ್ತಾ ಇರೋದು ಲೈವ್ ತೂಕ ಜಾಸ್ತಿ ಬರುತ್ತೆ.
ಹಾಂ, ಲೈವ್ ತೂಕನೇ ಕೇಳ್ತಾರೆ. ಲೈವ್ ತೂಕ. ಹಾಂ, ಲೈವ್ ತೂಕನೇ ಒಂದು.
ಲೈವ್ ತೂಕ ಒಂದು ನಾವು ತರಬೇಕಾದ್ರೆ ಒಂದು 15 ಕೆಜಿ ಇದ್ರೆ ಲೈವ್ ತೂಕ ಒಂದು 20 ಕೆಜಿ, ಒಂದು 30-35 ಕೆಜಿ ಹೊರಟೋಗಿರುತ್ತೆ ಒಟ್ಟಿಗೆ.
ಹಾಂ, ಎಲ್ಲ ಅದರಿಂದ ಹೆಂಗಿದೆ ಸರ್ ನಿಮ್ಮ growth?
SR gold super ಇದೆ, ಮರಿ ಚೆನ್ನಾಗಿ ಗ್ರೋತ್ ಆಗುತ್ತೆ,
ಹಾಂ ಹಾಂ ಹಾಂ.
ಪ್ಲಸ್ಸು ಚೆನ್ನಾಗಿ ಏನ್ ಕಾಯಿಲೆ ಏನು ಬರಲ್ಲ, ಆ ಥರ ಫೀಡ್ ಇಂಟೇಕ್ ಚೆನ್ನಾಗಿಲ್ಲ, ಸೆಟ್ ಆಗುತ್ತೆ, ಮರಿ ಚೆನ್ನಾಗಿ ಸೆಟ್ ಆಗುತ್ತೆ.
ಫೀಡ್ ಇಂಟೇಕ್ ಚೆನ್ನಾಗಿದೆ, ಫೀಡ್ ಸರಿ ಸರ್.
తనకు తెలుగు తెలియదు కాబట్టి మనకు తెలుగు తెలిసిన ఆయన ట్రాన్స్లేట్ చేస్తారు. ఒకసారి చూడండి సార్. కొలతలు ఎంత చెప్పాడో తను పెట్టింది?
39, 31 సార్.
39, 31.
31.
దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అని చెప్తున్నారు?
10 లక్షలు అయింది సార్ దాదాపు.
10 లక్షలు.
అంత 10 లక్షలు అవుతుంది ఇన్వెస్ట్మెంట్.
అంటే ఫామ్ కట్టేదానికి 10 లక్షలు.
10 లక్షలు అయింది. పైన కింద పైన రూపింగ్ అంతా చేసి 10 lakhs అయింది అని చెప్పి.
ఈ ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు స్టార్టింగ్?
వీళ్ళు దీంట్లో వచ్చేసి 200 పొట్టాలు మేపొచ్చు.
ఓకే.
ప్రజెంట్ అయితే 170 పొట్టాలు ఉన్నాయి దీంట్లో.
ఈ
ఒక్కో దాంట్లో వచ్చి 15 ఇంకా 20 ఇడవచ్చు. ఇట్లా ఒక కంఫర్ట్ వచ్చేసి 15 ఇంకా 20 ఇడవచ్చు. 10 ఉన్నాయి,
10 కంపార్ట్మెంట్ మారు ఉన్నాయి.
10 కంఫర్ట్స్ ఉన్నాయి సార్.
ఏం ఫీడ్ వాడుతున్నారు సార్ వాళ్ళు?
దీనికి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మేత వరకు అయితే రాగి కడ్డీ మేత వాడతారు.
ఓకే.
పచ్చి మేత వచ్చి
ఓకే. అవిసాకు.
అగిసాకు వాడతారు. మళ్ళీ వచ్చేసి డ్రై ఫ్రూట్స్లో వస్తే శనగ చెక్క, మైజ్ వాడతారు.
ఓకే.
ఇంకా కొంచెం ఫీడ్స్ల లెవెల్కి వస్తే ఎస్ఆర్ గోల్డ్ అని ఫీడ్స్ వాడతారు. దీన్ని ఇంకా అన్నీ వాడేదాన్ని ఇంకా వచ్చేసి మంచి వెయిట్ వస్తుంది, గ్రోత్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది ఎన్ని నెలలు పెంచాలి సార్?
ఇది వచ్చేసి 60 డేస్ మ్యాక్సిమం వీళ్ళు 60 డేస్ టార్గెట్ పెట్టుకుంటారు. లేదా ఒక 10 డేస్ అటు ఇటు మార్కెట్ని బట్టి 10 డేస్ అటు ఇటు పెట్టుకొని
అంటే పొట్టేలు పెంచడం కేవలం 2 నెలలు మాత్రమేనా?
2 నెలలు మాత్రమే, 2 నెలలు మాత్రమే పెట్టుకుంటారు.
Okay okay okay
తర్వాత వచ్చేసి సేల్ చేస్తారు. మార్కెట్ ఏదైనా కొంచెం డల్గా ఉంటే ఒక 10 డేస్ పెట్టుకుంటారు.
okay
లేదు మార్కెట్ బాగుంటే 60 డేస్లోనే ఇచ్చేస్తారు. దాని మార్కెట్ని బట్టి ఒక 10 డేస్ వేరియేషన్ అవుతుంది అంతే సార్.
okay waste.
ఇది వచ్చేసి 10 to 15 kg below యావరేజ్గా ఉంటుంది.
Okay ఓకే.
12-13 kg అట్లా ఉంటుంది. అమ్మేతోడ లైవ్ వచ్చేసి 30 to 35 kg ఉంటుంది.
30 కిలోలు.
30 లైవ్ తూకం వచ్చి అట్లా ఉంటుంది.
ఓకే
35 kg వస్తుంది, మ్యాక్సిమం 35 kg వస్తుంది.
ఓకే
35 kg వచ్చిందంటే వాళ్ళు సేల్ చేసేస్తారు దాన్ని ఇంకా వచ్చి మార్కెట్కి.
ఓకే ఓకే.
వాళ్ళు ఇంకా దాదాపు వాళ్ళకి వచ్చి ఒక షిప్ పైన ఒక పొట్టాల పైన ఇంత అని ప్రాఫిట్ పట్టుకొని మార్కెట్లో అమ్మేస్తుంటారు సార్, మార్కెట్ని బట్టి.
2 నెలలకు వీళ్ళ ఇన్వెస్ట్మెంట్కి ఎంత మాత్రం ప్రాఫిట్ రావచ్చు అని వాళ్ళు అంటున్నారు.
వీళ్ళు చెప్పే ప్రకారం ఇప్పుడు 150 పొట్టాలు మేపుతున్నారు.
ఓకే.
వీళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కాకుండా అన్ని బండవాళము అంతా వేసిన ఎక్స్పెన్సివ్ పోయి ఒక ఎక్స్పెక్టేషన్ ఒక షిప్ పైన 2000 రూపీస్ ఎక్స్పెక్టేషన్ ఉంటుంది సార్.
ఒక పొట్టేల మీద 2000 రూపాయలు ప్రాఫిట్.
1500 ఇంకా 2000 రూపాయలు ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. దాన్ని పట్టుకొని అమ్మేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 150 గొర్రెలు ఉన్నాయి.
ಅಣ್ಣ, ತಲೆ ಮೇಲೆ ಮೇಲೆ.
ఓకే.
150 పొట్టాలని అమ్మినా కూడా వాళ్ళది 2000 రూపాయలు అన్నా కూడాను 3 లక్షల రూపాయలు ప్రాఫిట్ అవుతుంది.
పొట్టేళ్ళు ప్రాఫిట్
దీనికినా పెద్దగా ఎక్స్పెక్టేషన్ ఏమి ఉండదు.
ఉండదు.
అంతతో చాలు ఆరాంగా ఊర్లో ఒక షిప్ ఫార్మ్స్ పెట్టుకొని మెయింటైన్ చేయడం అనేది ఒక అగ్రికల్చర్.
వీళ్ళు పిల్ల ఎంత తెచ్చే కాస్ట్ ఎంత ఉండదు సార్? వాళ్ళు తెచ్చే
తెచ్చేటప్పుడు ఇది 6,500 ఇంకా పట్టి 8,000 రూపాయలు ఇంకా పడుతుంది.
ఒక పిల్ల 13 కేజీలు ఉండే పిల్లను 6.5 వెయ్యి తీసుకొని వస్తారు.
6,500 ఇంకా మార్కెట్ని బట్టి ఆడు కూడాను సంతలో కొనడం జరుగుతుంది. ఒక 500 రూపాయలు అటు ఇటు మార్కెట్ని బట్టి పడుతుంది సార్.
Okay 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 okay.
6,500, 7,500 అటు ఇటు కొనుక్కొని వస్తారు. దాన్ని ఇంకా
దాన్ని తెచ్చి మళ్ళీ 2 నెలలు మేపి 30-35 కేజీలు పెంచిన తర్వాత అమ్మేస్తారు.
2 నెలలు అమ్మేస్తారు మార్కెట్.
ఓకే. ఇప్పుడు ఈ ఫామ్ ఎన్నో బ్యాచ్ బయట తీశారు?
ఇది second batch, second batch.
Second batch బయట.
Hitech shed వచ్చేసి నీకు నార్మల్గా అయితే పొట్టేళ్ళు వచ్చేసి కింద గ్రౌండ్లో మేపుతారు.
Okay.
ఇది వచ్చేసి నీకు హైటెక్ షెడ్ లా మాదిరి ఉంటుంది. ఇక్కడంతా ఇది ప్లాస్టిక్ ఫైబర్స్ దీంట్లో వస్తుంది. నీకు ఎనీ టైము ఏమైనా కానీ ఇది ఏమీ కాదు. నీకు ఎంత వర్షం పోనా కానీ పొట్టాల్లో ఇది చేసినా కూడా నీకు ఏమి తొందర కాదు, డ్యామేజ్ ఏమి ఉండదు.
ఓకే. డ్యామేజ్ ఏముండదు. ఆయన గోల్డ్ గురించి ఏదో చెప్తున్నాడు, ఏమంటారు సార్ అది?
ఎస్ఆర్ గోల్డ్ వాడినాక మంచి వెయిట్లు వస్తున్నాయి, ఫీడ్ ఇంటేక్ బాగా పొట్టాలు వచ్చి బాగా తింటున్నాయి.
వస్తుంది. ఓకే,
దీన్ని ఇంకా మాకు అనుకూలంగా బాగుంది సార్ అని చెప్తున్నారు.
చెప్తాను. ఎస్ఆర్ గోల్డ్ బాగుందా?
Healthy Healthy food.
Healthy food. Okay, ఇప్పుడు బాగా తూకాలు బాగా వస్తున్నాయి. Weight Okay, present అయితే వీరు ఎస్ఆర్ గోల్డ్ అనే ప్రోడక్ట్ వాడుతున్నారంట మేతకు, మంచి వెయిట్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు.
Weight gain, weight gain.
దీన్ని రాగి గడ్డి అంటారు. ఈ రాగి గడ్డిని కూడా ఇప్పుడు పొట్టేళ్ళు మేపేదానికి మేపుకు దీన్ని ఉపయోగిస్తారు. అదేవిధంగా పక్కనే అవిసాకు చెట్లు ఈ విధంగా పెంచుకుంటారు. ఈ అవిసాకును ఒక పూట పొట్టేళ్ళకు వేస్తారు, ఒక పూట మీకు ముందు చూపించినట్లు రాగి గడ్డి. యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళైతే ఎస్ఆర్ గోల్డ్ అనే ప్రోడక్ట్ వేశారు, మంచి లాభాలు వచ్చాయని చెప్తున్నారు. ఇదండి విషయం. సాధారణంగా పొట్టేలు కానీ గొర్రెలు కానీ మేకడం కానీ పాతకాలం చేసేవాళ్ళు. అప్పుడేం రా అంటే మనకి అడవికి తీసుకెళ్ళాలి, చేనులకు తీసుకెళ్ళాలి, తెల్లారి వెళ్తే సాయంత్రం వరకు అక్కడనే ఉండిపోవాలి, దానికోసమే టైం కేటాయించాలి అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వస్తున్న నూతన టెక్నాలజీ ప్రకారం ఇలాంటి హైటెక్ షెడ్లు ఎక్కడున్నా కూడా కట్టుకొని సుమారుగా 10 లక్షలు ఖర్చు పెట్టారంటే మనం పొట్టేళ్ళు కొనుక్కొని వచ్చేసి కేవలం ఒక 2 నెలలు ఫీడ్ పెట్టి మేపినామంటే 30-35 కేజీలు వెయిట్ వస్తుందని, తద్వారా ఒక పిల్లకు 2000 రూపాయలు సంపాదించవచ్చని వీళ్ళు చెప్తున్నారు. ఈ మాటలు మీరు విన్నారు. సో మీరు కూడా ఎవరైనా ఏదైనా కొత్త వ్యాపారం గురించి సెర్చ్ చేస్తుంటే దీన్ని కూడా ఒకసారి పరిశీలించాలని కోరుతున్నాను. దీంట్లో మంచి ఆదాయం ఉంది, మంచి గణనీయ సంపాదన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఏదైనా అవకాశం ఉంటే దీన్ని ఫాలో చేసుకోవాలని కోరుతున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.